Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ సిక్స్టీ ఎయిట్. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దాం. వెళ్తున్న ఆకృతి చేతిని పట్టుకున్నాడు అర్జున్. మళ్ళీ ఏంటి బావా, తల మాత్రమే వెనక్కి తిప్పి నీరసంగా ముఖం పెట్టి అడిగింది ఆకృతి. రెండు అడుగులు ముందుకు వేసి ఆమెను వెనక నుంచి అతను హత్తుకున్నాడు. అమ్మమ్మ వస్తుంది అంది చిన్నగా. వస్తే రానివ్వు, నాకు శ్రమ తగ్గుతుంది అన్నాడు ఆమె చుట్టూ ఆమె చేతులతో పాటు తన చేతులను బంధిస్తూ. బావా ప్లీజ్ అంది చిన్నగా. అన్నాడు ఆమె భుజం మీద తల వాలుస్తూ. వదులు అంది మాటలు అరువు తెచ్చుకుంటూ ఆకృతి. ఊహు అన్నాడు అర్జున్. మామయ్య డాడీ వచ్చే టైం ఇది ఆమె కంగారుగా చెప్పింది. అబ్బా ఏదో ఒకటి చెప్తావే అని విసుగ్గా దూరం జరిగాడు అర్జున్. నేను ఏమన్నాను, ఏదో ఒకటి ఏడ్చాలేపో కోపంగా చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోయాడు అర్జున్. అరే కోపం వచ్చినట్టుంది అనుకుని ఇంటికి వెళ్ళిపోయింది ఆకృతి. ఆకృతి రాగానే నానిని కలిసావా, మాట్లాడావా అని అడిగింది విజయ ఎంతో ఆతృతగా. ఆ అమ్మా అంది తన గది వైపుకు వెళ్తూ. ఏం మాట్లాడావు, ఏమన్నాడు అని అడిగింది వెనకే వెళ్తూ. ఏం మాట్లాడావు, ఏమన్నాడు అవన్నీ ఎందుకమ్మా, అమ్మమ్మ వచ్చింది, ముందు మీ అమ్మని కలిసిరాపో అంది ఆకృతి. ఆకృతి ముందు కోపంగా నిల్చుంది విజయ. ఏంటమ్మా? ఆకృతి చెవి పట్టుకుని, నాకు తెలియదా మా అమ్మ వచ్చిన సంగతి, ఏంటి నాటకాలు ఆడుతున్నావు, ఏం జరిగిందో చెప్పమంటే అంది విజయ. నొప్పమ్మా చిన్నగా అరిచింది ఆకృతి. చెప్తావా లేదా? ఏం చెప్పాలి, ముందు చెవి వదులు. వదల్నే, నాని సంతోషంగానే ఉన్నాడు కదా. ఇక్కడ నీ కూతురు గురించి నీకు అక్కర్లేదు కోపంగా అంది ఆకృతి. నీ గురించి నాకు ఏం అక్కర్లేదు బేబీ. సోఫాలో కూర్చుంటున్న సురేంద్ర వాయిస్ విని ఇద్దరు ముఖముఖాలు చూసుకుని మౌనంగా ఉన్నారు. ఏం లేదు డాడీ, అమ్మమ్మ వచ్చింది కదా, అమ్మ వెళ్తుంటే ఆకలిగా ఉందమ్మా ఏదైనా పెట్టు అంటే మా అమ్మ దగ్గరికి వెళ్ళి వచ్చి పెడతానంది. నేనేమో నీ కూతురు గురించి అక్కర్లేదా అని అడిగాను, అంతే అని నవ్వుతూ చెప్పింది ఆకృతి. ఓ అదా విజయ, బేబీకి ఆకలి వేసిందట, ఏదన్నా పెట్టు అన్నాడు. అది కూడా మీరు చెప్పాలా గయ్యమంది విజయ భర్త మీద. బేబీ అడుగుతుంది కదా, పర్లేదులే డాడీ వెళ్ళనివ్వు, ఈలోపు నేను ఫ్రెష్ అయ్యి వస్తా అని తన గదిలోకి వెళ్ళిపోయింది ఆకృతి. సురేంద్ర వైపు ఒక చూపు చూసి కాఫీ కోసమని కిచెన్లోకి వెళ్ళింది విజయ. వీరేంద్ర సహన అదరు మాట్లాడుకుంటూ భోజనం చేస్తున్నారు. వివిధ కూడా వచ్చింది అక్కడికి. లేట్ ఏంటే అని అడిగింది సుధ. ఇప్పుడు ఏమైందమ్మా, మమ్మీ ఊరికే విసిగిస్తావెందుకు దాన్ని అంది సహన. ఇప్పుడు నేనేమన్నానే అని అడిగింది సుధ. ఏమైంది మీకు సీరియస్గా అన్నాడు వీరేంద్ర. వాళ్ళంతే డాడీ తినండి నవ్వి కూర్చుంది వివిధ. అదర్ వివిధని చూశాడు. ముభావంగా ఉంది. అదెందుకో అర్థమైంది అతనికి కూడా. భోజనాలయ్యాయి అందరివి.
ఉదయం సుధా చెప్పిన విషయం గురించి వివిధ ఆలోచించసాగింది. ఎంత వద్దనుకున్న విశ్వ ఆలోచనలే. విశ్వ కూడా ఇలాగే అనుకున్నాడా? నేను ఎప్పుడైనా అలా బిహేవ్ చేశానా? వివిధ తనలో తాను అనుకుంటోంది. అటు ఇటు గార్డెన్లో తిరగసాగింది. విశ్వ నుండి కాల్. మొదటిసారి విశ్వ కాల్ లిఫ్ట్ చేస్తుంటే ఆమె చెయ్యి వణికింది. హలో అంది చిన్నగా. వివి అన్నాడు విశ్వ. చెప్పు. ఏమైంది నీకు అని అడిగాడు విశ్వ. నాకేమైంది? నాకు అర్థమవుతుంది వివి, ఏమైందో నాతో చెప్పవా? లాలనగా అడిగాడు విశ్వ. ఏం లేదు అంది. ఏం లేకపోతే సరే, ఏదైనా ఉంటే చెప్పు. లోపల పెట్టుకుని బాధపడకు. నాకు నమ్మకం కలగట్లేదు వివి, నువ్వు సరిగ్గా ఉన్నట్టు అని అన్నాడు విశ్వ. అదేం లేదు విశ్వ. విశ్వనా? ఈ పిలుపులోనే తెలుస్తోంది అన్నాడు. ఫ్లోలో వచ్చిందిలే. ఫ్లోలో వచ్చిందా సరే, తిన్నావా అని అడిగాడు. విషయం ఏదో ఉందని అతనికే అర్థమైంది. అంది వివిధ. గుడ్ నైట్ వివి అన్నాడు. ఈసారి ఇంకా మాట్లాడని అనలేకపోయింది వివిధ. కాల్ కట్ అయిపోయింది. వివి అదర్వు పిలుపుకి ఆలోచన నుంచి బయటకొచ్చింది వివిధ. చెప్పండి బావగారు అంది. ఇంకో ఫోర్ డేస్లో వైజాగ్ వెళ్తున్నాం, నువ్వు వస్తున్నావా అని అడిగాడు అదరు. హా అంది. వివి నువ్వు బాగానే ఉన్నావా? ఆ బాగానే ఉన్నాను, అర్జున్ గురించి మాట్లాడుతున్నాను అని అన్నాడు అదరు. మౌనంగా ఉండిపోయింది వివిధ. మర్చిపోయావా అని అడగను, ప్రశ్ని ప్రయత్నించని మాత్రం చెప్తాను. నా వల్ల కావట్లేదంది. అప్పటికే కన్నీళ్లు బయటకు వచ్చేసాయి ఆమెకి. వివి కూల్. సహన కూడా అక్కడికి వచ్చింది. ఏడవకే, నాకు చాలా కోపంగా ఉంది అర్జున్ మీద అంది సహన. సహనని చూసింది వివిధ. ఎలా ఊరుకున్నావే అని అడిగింది. ఏం చేయనే, ఒకటి రెండు రోజులు కాదు, ఎలాగో అలా నెట్టుకు రావడానికి. లైఫ్ లాంగ్ లైఫ్ లాంగ్ కలిసి ఉండబోయే తనతో ప్రేమ లేకుండా ఎలా ఉండాలి? తర్వాత మార్చుకోవచ్చు అనుకోవచ్చు, కానీ ఒకవేళ నాతో పెళ్లి జరిగినా తను నన్ను యాక్సెప్ట్ చేయలేడు. చేయాలి అన్నా నేను బాధపడుతున్నానని యాక్సెప్ట్ చేస్తాడేమో. అంతకు మించి ప్రేమ ఉండదు. ఇంకెలా బలవంత పెట్టను? సహనని హత్తుకుంది వివిధ. వివి అంది బాధగా. ఎప్పటికీ కలవకూడదు అనుకోవడానికి కూడా తను మన అత్తయ్య కొడుకు, ఇంకెలా ఉండను? చాలా కష్టంగా ఉందే నవ్వు నటించడం అంది వెక్కిళ్ళ మధ్య వివిధ. నేను కూడా నిన్ను బాధ పెట్టాను, I'm sorry అంది సహన. నీ మాట ముందే వినాల్సిందేమో, అప్పుడు ఈ బాధ ఉండేది కాదు నాకు. ఈ మనసు ఒకటి ఉంటుంది కదా, మాట వింటేగా. దేన్నైనా ఇష్టపడితే ఆగలేదు, అదే దూరం అయితే బ్రతకలేదు అంది విరక్తిగా. అదరు సహన ఓదార్పుగా కాసేపు అక్కడే ఉన్నారు. వైజాగ్ తీసుకువెళ్ళి మామూలు అయ్యే వరకు అక్కడే ఉంచాలి అనుకున్నారు. ఫైవ్ మినిట్స్ అని చెప్పేసి వాళ్ళ నుండి దూరం వెళ్ళాడు అదరు.
వివి, మమ్మీ నాతో అంత చెప్పింది, నువ్వేం ఆలోచించుకో, నీ మనసుకు నచ్చింది చెయ్యి, మేముంటాం నీతో అనగానే వివిధ నవ్వింది. ఈ కారణంతో విస్సుని అవాయిడ్ చేయకు వివి. సహనని చూసింది వివిధ. అవును, నాకు కాల్ చేశాడు వాడు. వివికి ఏమైంది, ఎందుకలా ఉంది? వాడు కంగారు పడిపోయాడు. నువ్వు సరిగ్గా మాట్లాడలేదని అర్థమైంది. మమ్మీ ఏదో అంటే వాడితో ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నావు? ఎంత ఫీల్ అయి ఉంటాడు వాడు? మమ్మీ మిస్టేక్ ఉంది, వాడిదేం మాత్రం లేదు కదా. చిన్నప్పటి నుంచి మా ఫ్రెండ్ అయినా మాకంటే నీతోనే ఎక్కువ ఉండేవాడు వాడు. నువ్వంటే వాడికి ఎంత అభిమానం అనేది నీకు కొత్తగా చెప్పక్కర్లేదు. ప్లీజ్ విశ్వని బ్లేమ్ చేయకు అంది సహన. మౌనంగా ఉంది వివిధ. అక్కడి నుంచి వెళ్ళిపోయింది సహన. అదరు పక్కకు వెళ్ళి విన్నావు కదరా అన్నాడు విశ్వతో. తీసుకొచ్చేయనురా త్వరగా, ఇది వరకు మనం వివిలా మార్చేయాలి, మనం అల్లరి చేయించాలి అన్నాడు ఉద్వేగంగా విశ్వ. నీ సంగతేంట్రా? నాదే ఉంది. యాక్షన్ ఆపు. ఏమైందిరా మీకు మీ ఆవిడికి అన్నాడు నవ్వుతూ విశ్వ. వివిధకి చెప్పవా? అదర్ ప్లీజ్, మీరు తనతో ఎప్పటికీ చెప్పకూడదు. వివిధకి నా మీద ప్రేమ అర్థం కాలేదంటే నేను ప్రేమ చూపడంలో విఫలమయ్యాను అని అర్థం. నాకు నమ్మకం లేదు. ఎప్పటికీ వివికి తెలియకూడదు. ముఖ్యంగా ఈ టైంలో అస్సలు తెలియకూడదు. వివి నన్ను అపార్థం చేసుకుంటే నేను భరించలేను. నన్ను ఇష్టపడే నా బెస్టీలా ఉంటే చాలు అన్నాడు విశ్వ. అలాగేరా నీ ఇష్టం, కొన్ని కొన్ని విషయాల్లో తొందరపడ్డం మంచిది అన్నాడు అదరు. సరేరా వివి జాగ్రత్త అన్నాడు విశ్వ. అని అదరు కాల్ కట్ చేశాడు. డైనింగ్ టేబుల్ ముందు ఆకృతి కూర్చునేలోపు నాని రాలేదు పిలుచుకురాపో అంది సుమిత్ర. సుమిత్ర వైపు సీరియస్గా చూసింది ఆకృతి. అమ్మమ్మ, ఇప్పుడు కానీ వెళ్తే ఏమవుతుందో నీకు తెలియదే, ఇరికించడానికి ముందుంటావు నువ్వు అని మనసులో అనుకుంది ఆకృతి. ఏంటి ఆ చూపు, పో పోయి పిలుచుకురా అంది సుమిత్ర. అమ్మమ్మ నేను వెళ్ళలేను. నిండా పాతికెళ్ళి లేవు, అంత బద్ధకం ఏంటే నీకు అంది సుమిత్ర. హేమ విజయ నవ్వుకుంటున్నారు. ఏంటమ్మా బంగారాన్ని ఏదో అంటున్నావు అని అక్కడికి వచ్చాడు శ్రీనివాస్. ఏమైంది అత్తయ్య అన్నాడు సురేంద్ర కూడా. సుమిత్ర విషయం చెప్పింది. పోనీలాబమ్మ హేమ నువ్వెళ్ళు, సరిగారిని పిలుచుకురా, ఇంకా టైం అవ్వలేదేమో అయ్యగారికి అన్నాడు శ్రీనివాస్. అంత వెటకారం వద్దులేండి, మీరే చెప్పక్కర్లేదు, కావాలంటే నేనే భోజనం రూమ్కి తీసుకువెళ్ళి మరీ పెడతాను సీరియస్గా చెప్పింది హేమ భర్తకి.
మీరిద్దరూ కాస్త ఊరుకుంటారా? అందరూ కలిసి భోజనం చేస్తే చోటు చక్కగా ఉంటుంది, నాకు తృప్తిగా ఉంటుంది అంది సుమిత్ర. నేను బావని పిలుచుకొస్తాను అంటూ మెట్ల వైపుకి వెళ్ళింది ఆకృతి. ఇక భరించలేక వాళ్ళ గొడవ. మీరు తినండి శ్రీనివాస్కి వడ్డించింది హేమ. పర్లేదు రానివ్వు అంటున్న శ్రీనివాస్తో, ఎందుకు మళ్ళీ ఏదో ఒకటి అనడానికా నానిని అక్కర్లేదు అంది. నీకెందుకురా అన్నాడు సురేంద్ర. కానివ్వురా నువ్వు, మీ అన్నయ్యకి ఏదో కావాలంట హేమతో అన్నాడు శ్రీనివాస్. నీకు వడ్డిస్తుంది చాలేదా శ్రీనివాస్తో అన్నాడు సురేంద్ర. అన్నీ నాకే అంటే కష్టమని శ్రీనివాస్ నవ్వాడు. బావా అంది ఫోన్ చూసుకుంటున్న అర్జున్ని చూస్తూ ఆకృతి. అన్నాడు ఆకృతి వైపు చూడకుండానే అర్జున్. నువ్వేం చేశా నేనేం చేశాను అంత కోపం నీకు అని అడిగింది అర్జున్ ఎదురుగా నిలబడి. ఇప్పుడు నేను కోపడ్డానా అడిగాడు తల ఎత్తి ఆమెనే చూస్తూ. దీన్నేమంటారో? దేన్ని? మళ్ళీ ఫోన్ చూసుకుంటూ అన్నాడు అర్జున్. ఫోన్ లాక్కుంది. ఏంటే నీ గోలా? అమ్మమ్మ పిలుస్తుంది, రా భోజనం చేద్దాం. ముందు ఫోన్ ఇవ్వవే. చేతులు వెనక్కి పెట్టుకుని వెళ్దాం పదా అంది ఆకృతి. ఆకృతి చెప్పగానే సరే అంటూ అర్జున్ వెళ్ళిపోయాడు. ఆకృతికి తేడా కొడుతోంది. ఇంత తేలిగ్గా అర్జున్ సైలెంట్ అవుతాడని ఆమె ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫోన్ అక్కడే పెట్టింది. తను వెళ్ళింది. శ్రీనివాస్ సురేంద్ర భోజనం ముగించి స్టేజ్కి వచ్చేశారు. ఆకృతి అర్జున్కి వడ్డించింది హేమ. సుమిత్ర శ్రీనివాస్ సురేంద్ర తినేసి హాల్లో కూర్చున్నారు మాట్లాడుకుంటూ. మీరు కూడా కూర్చోండమ్మా అన్నాడు అర్జున్. అని విజయ హేమ కూడా వాళ్ళతో పాటే భోజనానికి కూర్చున్నారు. తల తిప్పి పక్కనే ఉన్న అర్జున్ని చూసింది ఆకృతి. హేమ వాళ్ళతో అతను మాట్లాడుతున్నాడు, తింటున్నాడు. తన్ని పట్టించుకోలేదు. కూల్గా ఉన్న అర్జున్ని చూసి ఎప్పుడు ఏం చేస్తాడా అనుకుని సైలెంట్గా తినడం మొదలుపెట్టింది ఆకృతి. అవును నాని, నీ ప్రయాణం ఎప్పుడు అని అడిగింది విజయ. అమ్మా ఇప్పుడు అవసరమా అనుకుని విజయని గుర్రుగా చూసింది ఆకృతి. వెళ్ళట్లేదత్తా అన్నాడు అర్జున్. అదేంటి నాని ఎందుకు అని అడిగింది హేమ. అత్త నువ్వు కూడా ఏంటి ఏడుపు మొహం పెట్టుకుంది ఆకృతి మనసులో అనుకుంటూ. విజయ హేమ ఆకృతిని గమనిస్తూ కావాలని అడుగుతున్నారని పాపం తనకు కూడా తెలియదు. నానమ్మ వచ్చింది కదా అందుకే నా ప్రయాణం క్యాన్సిల్ అని అర్జున్ తెలివిగా ఆన్సర్ ఇచ్చాడు. ఓహో అందుకేనా సాగదీశారు విజయ హేమ ఇద్దరు. ఆ అర్జున్ అన్నాడు. హమ్మయ్యా అనుకుంది ఆకృతి మనసులోనే.
కెవ్వున అరిచింది ఆకృతి తనకే తెలియకుండా. ఏమైంది అని అడిగారు అందరూ. ఏం చెప్పాలో అర్థం కాక ఆమె బిక్కమొహం వేసుకుంది. దెయ్యం, తినేటప్పుడు కూడా కుదురుగా ఉండవా? ఎందుకలా అరిచావు అన్నాడు అర్జున్. చేసినంత చేసి ఎలా అడుగుతున్నాడో కోపంగా చూసింది అర్జున్ని. చెప్పమంటే మెదలవేంటే అని అడిగింది విజయ. అది అది ఆకృతి నీళ్లు నమిలింది. ఏది? తింగర్దానా, తింటూ తింటూ కొరుక్కున్నావా నాలుక అన్నాడు అర్జున్. ఆ అవునమ్మా అవును అంది బలవంతంగా నవ్వుతూ ఆకృతి. ఇంకా చిన్నపిల్లవా, తినడం రాదా? విజయ కసిరింది. వదిన, పొరపాటున జరిగి ఉంటుందిలే, తిన్నివ్వు దాన్ని అంది హేమ. నడుము గిల్లాడని అర్జున్ వైపు సీరియస్గా ఒక చూపు చూసి ముద్ద నోట్లో పెట్టుకుంది. ఆ ముద్ద మింగుడు పడలేదు ఆమెకి. కారణం అర్జున్ చెయ్యి ఆకృతి నడుము మీద ఉంది. ఏడు మొహం పెట్టుకుని చూసింది ఆకృతి అతన్ని. ఏంటే దిక్కులు చూస్తావు, తిను అన్నాడు ఆకృతినే చూస్తూ. మెల్లిగా నడుం మీద నొక్కి వదిలేశాడు. అప్పుడు ముద్ద మింగుడు పడింది ఆకృతికి. తినడం ముగించి నవ్వుకుంటూ సుమిత్ర దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు అర్జున్. చెప్తా నీ పని అనుకుంది అర్జున్నే కోపంగా చూస్తూ ఆకృతి. ఏడ్చావులే అన్నట్టు చూశాడు అర్జున్. తినేసి అర్జున్కి ఎదురుగా సోఫాలో కూర్చుంది ఆకృతి. కథ కొనసాగుతుంది. వలపు వర్ణం కథ ఇంకా కొంచెం ఉందండి. ఇంకా ఎవరు ఎక్కడికి ఏ మజిలీకి చేరుతారో తెలుసుకోవాలంటే ఇంకా ఈ కథని చూడాల్సిందే. కథ నచ్చితే లైక్ చేసి మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. మన ఛానల్లో ఎండైన స్టోరీస్ కూడా ఉన్నాయి, ఓసారి లుక్ వేయండి. Thank you for watching this.